ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము నూట నలభై రెండవ భాగం. వశిష్ఠ మహర్షి బోధను కొనసాగిస్తూ ఉన్నారు. రమా, వింటున్నావా? పరమాత్మ సర్వవ్యాపి, నిర్మలమైన వాడు, ఆనంద స్వరూపుడు, ఆద్యంతాలు లేనివాడు, శుద్ధుడు, చిన్మాత్ర స్వరూపుడు అని మనం నిన్న వివరంగా చర్చించుకున్నాం. అటువంటి పరమాత్మ నుండి సముద్రంలో కెరటం ఉత్పన్నమైనట్టు, గాలి లేని ప్రదేశంలో దీపంలో కలిగేటువంటి చలనంలాగా చూడండి, సముద్రంలో కెరటం ఎలాగైతే ఉత్పన్నమవుతుందో, నిర్వాత ప్రదేశంలో అంటే గాలి లేని ప్రదేశంలో పెట్టిన దీపము ఒక చిన్న చిరుగాలి ఏదో కిటికీ తెరవడమో ఏదో దానివల్ల అది ఎట్లా ఒక్కర అట్ట అల్లాడుతుందో, ఆ విధంగా ఒక రకమైనటువంటి స్పందన, ఒక తొణుకు, ఒక త్రోబ్ అన్నమాట. ఆ స్పందన ఆ నిర్మలమైనటువంటి ఆ పరమాత్మలో ఆ చిన్న స్పందన ఏర్పడడం వల్ల ప్రథమ చిత్తయుక్తుడైన బ్రహ్మదేవుడు ఉదయించాడు. హిరణ్య గర్భన్ ఉపయోగ ఉదయించడం మనం ఆకాశరాజు కథలోనే చూసాం దీన్ని. హిరణ్య గర్భుడు ఉదయించడం ఆ ద కథ అంతా కమామిష అంతా మనం చూసామన్నమాట. కాబట్టి పరమాత్మలో చిన్న స్పందం జరిగినందువల్ల ఆ బ్రహ్మదేవుడు, ప్రథమ చిత్తయుక్తుడైన బ్రహ్మదేవుడు ఉదయిస్తున్నాడు. ఈ బ్రహ్మదేవుడే సమిష్టి సృష్టి స్వరూపమైనటువంటి సమిష్టి మనస్సు అని మనం ఏదైతే అంటున్నామో ఈ బ్రహ్మదేవుడే అన్నమాట. ఈ బ్రహ్మదేవుణ్ణే సమిష్టి మనస్సు, సమిష్టి సమిష్టి సృష్టి స్వరూపము ఇతను, ఇతన్నే సమిష్టి మనస్సు అని కూడా అంటున్నాం అనమాట. లేదా హిరణ్య గర్భుడు అని కూడా అంటాం అనమాట. మొట్టమొదట ప్రశాంతంగా ఏమాత్రం తొణుకులు లేనటువంటి ఆ పరమాత్మలో చిన్న అలాగా ఒక్క సంకల్పం, ఏంటా సంకల్పం? నేను అనేక మగుదునుగాక అనేది ఉంది కదా, ఏకమైన నేను అనేక మగుదు అనే ఆ సంకల్పంతో తొణుకు ఏర్పడే తొణుకులో ఏర్పడినటువంటి మొట్టమొదటి సమిష్టి మనస్సే హిరణ్య గర్భుడు. కాబట్టి ఈ హిరణ్య గర్భుణ్ణే మనము ప్రథమ జీవుడు అని అంటున్నాం, ప్రథమ జీవుడు అంటున్నాం. ఈ ప్రథమ జీవుడు నుండి మిగతా జగత్తంతా ఉద్భవిస్తోంది రామా. దీన్నే మనం ఏమంటున్నాం అంటే బ్రహ్మ సృష్టి, బ్రహ్మదేవుని సృష్టి అని అంటున్నాం. ఈ ప్రథమ జీవుడు హిరణ్య గర్భుడి నుండే సృష్టి అంతా కూడాను విస్తరిస్తూ ఉన్నది.
మనది వెష్టి, అది సమష్టి. అర్థమైందా? హిరణ్య గర్భుడు సమిష్టి మనస్సు, మనం వెష్టి రూపంలో అనమాట. సమిష్టి మన సమిష్టి హిరణ్య గర్భుడికి చాలా శక్తివంతుడు. వెష్టిలో ఉన్నటువంటి మనమే ఈ చిన్న శరీరంలోనే, ఈ చిన్న వెష్టిలోనే ఉన్నటువంటి శక్తి ఎంతది? ఈ ఇంద్రియాలతో ఎంత పని చేస్తున్నాం, ఈ మనసుతో ఎంత ఆలోచిస్తున్నాం, ఈ శరీరంతో ఎన్ని పనులు చేస్తున్నాం, ఇంత శక్తి ఉంటే సమిష్టి జీవుడైనటువంటి హిరణ్య గర్భుడు ఎంత శక్తివంతుడై ఉండాలి? ఇప్పుడు చిన్న పాత్రలో నీటికి, ఒక చెరువులో నీటికి ఉన్న శక్తి డిఫరెన్స్ ఉంటుంది. ఆ చె ఆ చెరువుకి సముద్రానికి ఉన్న శక్తి డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి వెష్టిలో వెష్టి ఎప్పుడు సమష్టికి దగ్గర అయ్యే కొద్దీ శక్తివంతం అవుతుంటుంది. మనం కూడా అంతే, పరమాత్మకు మనం దగ్గర అయ్యే కొద్దీ మనం ఆత్మపరంగా శక్తివంతులమే అవుతాము. సరే, ఇది వేరే విషయం, అటు పక్కన ఉందాం. ఇప్పుడు ఈ యొక్క ఈ విధమైనటువంటి వివరణ చెప్తూ ఉండగా మన రామచంద్రుడికి డౌట్ వచ్చేసింది. ఏంటి మహర్షి, బాగానే ఉంది మీరు చెప్పేది, అఖండము, అద్వితీయము, అపరిచ్ఛిన్నము, స్వప్రకాశము అయినటువంటి బ్రహ్మము నుండి అల్పుడైనటువంటి ఈ జీవుడు ఎలా ఉత్పన్నమయ్యాడయ్యా? మీరే చెప్తున్నారు కదా, వెష్టి చిన్నది, సమష్టి చాలా పెద్దది, వెష్టి శక్తి తక్కువ, సమష్టి శక్తి ఎక్కువ అంటున్నారు కదా. అంత పెద్ద బ్రహ్మం నుండి ఇంత అల్పుడైనటువంటి జీవుడు ఎట్లా ఉత్పన్నం అవుతున్నాడు అన్న ప్రశ్న వేశారు రామచంద్రుల వారు. దానికి వశిష్ఠులు చెప్తున్నారు, రామా నిజమే అబ్బాయి, ఈ బ్రహ్మం నిర్మలము, సర్వగతము, ఆనందమయమే, ఇందులో ద్వైతం అనేది లేదు. దీనిలోంచి పుట్టడం అనేది ద్వై ద్వైతం అపరిచ్ఛిన్నం అనమాట, ద్వైతం అనేది లేదు. ఇక్కడ నీవు జీవుడు పుట్టాడు అంటే అక్కడి నుంచి ఇంకొక వేరే ఒక జీవుడు వేరు అనేటువంటి భావన నువ్వు పెట్టుకోవద్దు. ద్వైతం లేదు, అఖండము, అపరిచ్ఛిన్నము, సర్వగతము, ఆనందమయము ఈ బ్రహ్మం. ఇటువంటి బ్రహ్మంలో ద్వైతం రెండవది లేదు. ఎలా పుట్టాడు అన్న పుట్టాడు అంటే మరొకటి అనేటువంటి భావన నీకు రాకూడదు రామా. నిజానికి జీవుడు మామూలుగా అస్తిత్వం ఉండి ఉంటే అప్పుడు ఇంకా అసలు మనం ఈ ప్రశ్నలు అసలు జీవునికి అస్తిత్వమే లేదు. అస్తిత్వం అంటే ఉనికే లేదు, అసలు లేడు, అది అస్తిత్వాలు ఇన్ని మాటలు వద్దు. జీవుడు లేదు, జగత్తు లేదు అనేదే yoga vasistam చెప్పేది. ఉన్నదంతా బ్రహ్మమే, అద్వైత భావం. జీవునికి అస్తిత్వం లేదు, జీవుడు ఉన్నాడు అన్నాడు, ఎగ్జిస్టెన్స్ లేదు. అస్తిత్వం అంటే ఇంకా బాగా అర్థం, ఎగ్జిస్టెన్స్ లేదు, అస్తిత్వం లేదు, అసలు జీవుడు లేడు. అట్లాంటి అస్తిత్వం ఉండి ఉంటే, ఎగ్జిస్టెన్స్ ఉండి ఉంటే మనకు ఈ ఇక్కడ అసలు అట్లాంటి జీవుడు ఉన్నాడు అనేటువంటి భావన వస్తే ఇంకా పరబ్రహ్మ అనేది ఇంకా దాని లక్షణాలు మనం చెప్పడం లేదు. ఏంటంటే అపరిచ్ఛిన్నము, సఫక్రా స్వప్రకాశము, అఖండము, అద్వితీయము అనేటువంటి ఆ పదాలన్నీ కూడా ఆ బ్రహ్మానికి చెల్లవు. ఎందుక ఎప్పుడు జీవుడు ఉన్నాడు అని అంటే.
కాబట్టి ఇక్కడ కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకో, కాన్సెప్ట్ జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. పరమార్థ స్థితిలో జీవుడికి అస్తిత్వం లేదు. పరమార్థ స్థితిలో జీవుడు లేనివాడే, జీవుడు అనేవాడు లేడు. పరమార్థం పరమార్థ పరంగా చూసినట్లయితే జీవుడు అనేవాడు లేడు, జగత్ అనేది లేదు. నిశ్చలమైనటువంటి పరిపూర్ణమైనటువంటి సముద్రంలా ఉంటుంది బ్రహ్మము. బ్రహ్మము పరిపూర్ణంగా ఉంటుంది. అటువంటి బ్రహ్మంలో కర్మ సంబంధం వల్ల చిన్న స్పందన కలిగిందే, ఆ స్పందమే జీవత్వం. ఇందాకే అనుకున్నాం, నిర్మలమైనటువంటి నిశ్చలమైనటువంటి పరిపూర్ణమైనటువంటి సముద్రంలా ఉన్నటువంటి ఆ బ్రహ్మంలో చిన్న స్పందం కలిగింది కదా, ఆ స్పందమే జీవత్వము. ఏకంగా ఉన్నటువంటి ఆ యొక్క పరబ్రహ్మం నేను అనేక మగుదునుగాక అన్నటువంటి ఆ స్పందం అనమాట. ఆ స్పందమే వృత్తి. ఆ స్పందనాన్నే వృత్తి అంటాం అనమాట. ఎప్పుడైతే ఆ వృత్తి ఏర్పడిందో ఆ వృత్తి ఏమవుతుందంటే మనస్సుగా ఏర్పడుతుంది. సమిష్టి మనస్సు ఇప్పుడు అనుకుందాంలే, వెష్టి మనసు అయినా సమిష్టి మనసు అయినా. ఎప్పుడైతే ఆ స్పందాన్ని వృత్తి అన్నాం కదా, ఆ వృత్తి ఎప్పుడైతే ఏర్పడిందో ఆ వృత్తి కాస్త మనస్సు అయ్యింది. కాబట్టి పరమాత్మలో మొట్టమొదటి ఏర్పడిన ఈ విషయం ఏది అంటే మనసు. మనసు అదే సమిష్టి మనసు, అదే హిరణ్య గర్భుడు. ఆ మనస్సే నిశ్చలమైనటువంటి పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఏంగా మార్చేసింది? ఆ మనస్సు జీవుడుగా మార్చేసింది. ఆ స్పందం, ఆ వృత్తి, ఆ త్రోపు ఏం చేసిందంటే మా నిశ్చలంగా ఉన్న జ్ఞానంలో జీవభావాన్ని కలగజేసింది. ఆ జ్ఞానాన్ని జీవుడిగా మార్చేసింది. అర్థమవుతుందా? జ్ఞానాన్ని జీవుడిగా మార్చేసింది. అఖండమైనటువంటి జ్ఞానంలో ఈ వృత్తి ఏర్పడేసరికి ఏమవుతుంది? అఖండమైనటువంటి ఆ జ్ఞానం సఖండమైంది. ఇప్పుడు సఖండమే కదా, ఇప్పుడు జీవుడు ఖండమే కదా. నేను ఎప్పుడు నేను ఈ దేహాన్ని అని అనుకున్నప్పుడు పరిపూర్ణమైనటువంటి ఆ తత్వం నుండి నువ్వు ఖండింపబడ్డావు. ఎప్పుడైతే జీవత్వం ఏర్పడిందో, వృత్తి ఏర్పడిందో, వృత్తి మనస్సు అయింది. ఆ మనస్సు ఏమర్ ఏం చేసింది? జ్ఞానాన్ని జీవుడిగా మార్చేసింది. ఆ మనస్సు జ్ఞానాన్ని జీవుడిగా మార్చేసింది. అఖండమైనటువంటి జ్ఞానంలో వృత్తి ఎప్పుడైతే ఏర్పడిందో అది ఖండింపబడింది, సఖండమైపోయింది. ఆ సఖండ జ్ఞానమే జీవభావం. సఖండ జ్ఞానం ఇది నేను ఈ దేహము, ఈ మనస్సు, ఈ ఇంద్రియాలు, ఈ ప్రాణము అనేటువంటి భావనతో ఉండిపోవడమే సఖండం అవ్వడం అన్నమాట. అర్థమవుతుందా? సఖండ జ్ఞానమే జీవుడయ్యాడు. దాన్ని జీవుడు అని మనం అనుకుంటున్నాం అన్నమాట. ఈ జీవుడు ఏంటంటే ఏర్పడుతూనే వృత్తి ఆలోచించి ఆలోచించి బాగా ఆహా గట్టి పడిపోయింది. ఆలోచించి ఆలో ఆలోచించడం అంటే ఏంది, మామూలుగా వాసనలు బలపడే కొద్దీ గట్టి అవుద్ది. గట్టి అయ్యి ఆ జీవుడు కాస్త అహం అయ్యాడనమాట. అయితే పూర్ణాహంకారం కాదు, ఇది పరిచ్ఛిన్న అహంకారం.
ఇది ఇండివిజువల్ ఈగో, పరిచ్ఛిన్న అహంకారం అన్నమాట. అంటే ఏంటి పరిచ్ఛిన్న అహంకారం అంటే, ఈ శరీరం మేరకే నేనున్నాను అనుకుంటూ తన అస్థి, నేను ఇక్కడే, నా ఎగ్జిస్టెన్స్ ఇక్కడే, ఈ శరీరంలోనే ఉన్నది, నేనే, నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడ పరిమితం అయిపోయాను, నేను వ్యాపించలేదు ఇక్కడ, నేను పరిమితం అయిపోయాను, ఈ శరీరం మేరకే నేను నా అస్తిత్వం ఉంది, ఈ శరీరం మేరకే నా ఎగ్జిస్టెన్స్ ఉంది అని తనను తాను దించుకునేసింది అనమాట. జ్ఞానము అఖండమైనటువంటి సర్వవ్యాపకమైనటువంటి జ్ఞానము ఇక్కడికి వచ్చేసరికి ఏమైందంటే శరీరానికే పరిమితమై తనను తాను కుదించుకుంది, తనను తాను తగ్గించుకుంది అనమాట. ఈ మూడు మూరల శరీరమే నేను అనేటువంటి ఆ ఇండివిజువల్ ఈగోగా తయారైపోయింది, ఖండమైపోయింది, తగ్గించుకుందనమాట, దిగజారిందనమాట. జ్ఞానము దిగజారింది, జీవుడయ్యాడు. అర్థమైందా ఇక్కడ? జ్ఞానము తన స్థాయి నుంచి దిగజారి జీవుడయ్యాడు. ఇప్పుడు పెద్ద అగ్ని మండతా ఉంది, ఆ మండ నుంచి చిన్న చిన్న భోగి మంటలు వేసినప్పుడు మనం చిన్న చిన్న నిప్పురవ్వలు అలాగా వస్తుంటాయే, అలాగా ఆ అగ్నిలోంచి నిప్పురవ్వలాగా జీవుడు ఏర్పడ్డదే ఈ జీవత్వం అన్నమాట. ఆ నిప్పురవ్వే జీవత్వం, అగ్నిలోంచి ఏర్పడ్డటువంటి ఆ నిప్పురవ్వే జీవభావము, జీవత్వం అన్నమాట. ఈ నప్పురవ్వలు ఏంటంటే ఆ భోగిలో మంట కట్టెలు వేసే కొద్దీ ఆ మంట ఎక్కువై ప్రకాశించినట్టు ఈ పరిచ్ఛిన్నమైనటువంటి ఈ జీవభావం ఏమైందంటే వాసనలు బడపడే కొద్దీ గట్టి పడిది అహంకారం అయిపోయింది, అహం అహంగా అయిపోయింది. అర్థమైందా? మోక్షం పొందే వరకు ఈ జీవత్వం నశించదు. ఎప్పుడైతే జీవుడికి మోక్షం కలుగుతుందో, అంటిల్ అండ్ అన్లెస్ మోక్షం కలిగే వరకు ఈ జీవత్వం వీడికి నశించదన్నమాట. కాబట్టి ఇంత మనకు అర్థమైంది ఏంటి? పరబ్రహ్మలో స్పందం ఏర్పడడం వల్ల జీవుడు ఏర్పడ్డాడు. పరబ్రహ్మ నిశ్చలము, అఖండము, అద్వితీయము, అవిచ్ఛిన్నము, స్వప్రకాశమైనటువంటి ఆ యొక్క బ్రహ్మంలో ఆ యొక్క స్పందం ఏర్పడడం వల్లనే ఏమేర్పడింది, ఏమైంది? జీవుడు ఏర్పడ్డాడు. ఆ స్పందం వలన జీవుడు ఏర్పడ్డాడు. అసలు ఎక్కడైనా ఎప్పుడైనా సృష్టి జరగాలంటే సంకల్పం నుండే జరుగుతుంది. ఏదైనా ఒక సృష్టి జరగాలి అంటే సంకల్పం నుండే జరుగుతుంది. ఆ సంకల్పం వల్లనే సంసారం అనేది స్థితిని, సంసారం అనేది ఉత్పత్తి అయ్యేది కేవలం సంకల్పం వలననే. సంకల్పం అంటే ఏంటి? సంకల్పం అంటే వేరేదా? మనస్సే. అర్థమైందా? మనస్సే. సంకల్ప వికల్పాత్మ మనః అంటారు. మనస్సు అంటే ఏంటి? సంకల్పాలు వికల్పాలు చేసేది మనస్సు, మనస్సే అనమాట. కాబట్టి మనస్సే. ఏదైనా సృష్టి జరగాలంటే మూల కారణం సంకల్పం. సంకల్పం అంటే మనస్సు. మనస్సు మనస్సు నుండే సృష్టి జరుగుతుంది. మనం రాత్రి కలలో మనసు నుండే కదా రకరకాల పాములు, రకరకాల దేవాలయ దేవాలయాలు, రకరకాల నగరాలన్నీ ఎట్ట చూస్తున్నాం? మనస్సు నుంచే కదా. మనస్సు యొక్క సంకల్పం నుంచే సృష్టి అవుతోంది రాత్రి స్వప్నంలో. జాగ్రత్త కూడా అంతే, దీర్ఘ స్వప్నం అని అర్థం చేసుకో ఉంటుంది yoga vasistam.
ఏంటి మీరు చెప్పేది? రాముడికి కాకపోయినా మనకైనా వస్తుంది. మన మనసులో సంకల్పం కలగగానే ఆ పదార్థాలు తయారవుతాయా అని మేము మనం అడగొచ్చు. అంటే అవుతాయి అంటుంది yoga vasistam. మన సంకల్పాన్ని బట్టే, అది సమ్యక అసమ్యక సంబంధం లేదు. అదే yoga vasistam ఇదే మాట వాడు, సమ్యక అసమ్యక అంటే రైటా రాంగా అనేది అవసరం లేదు. నీ సంకల్పం నుండే ఏదైనా పుడుతుంది. మనలో ఒక సంకల్పం జరిగింది కలిగింది అంటే దానికి ఒక రూపం వచ్చేస్తుంది అంతే. తాడుంది, ఆ మసక చీకట్లో ఆ తాడు మీద మన మనసులో పాము అనే సంకల్పం పాము కనపడుతుంది, అక్కడ రూపం కనపడుతుంది. అర్ధరాత్రి పరిగెత్తిపోతూ ఉన్నాము ఎక్కడికో దూరంలో ఒక చెట్టు దయ్యంలాగా చెట్టు విరబోసుకొని ఉంది, దాన్ని చూసాం, అమ్మో ఇదే దయ్యంలాగుంది పిశాచం లాగుంది భయపడ్డావు. ఒక్కసారి నీ మనసులో కలిగిన పిశాచం అనేటువంటి సంకల్పమే నీకు ఆ చెట్టు పిశాచంగా కనపడుతుంది. ఆ సంకల్పం కానీ దృఢమే అయిందనుకో, అది నీ గట్టిగా ఉండిందనుకో, నిజంగా అది పిశాచమని గుండాకి చేస్తాం మనం. కలలో నేలపై పడ్డం లేదా మనం భయపడి, ఆ కలలో దృశ్యాలకు భయపడి నేల మీద పడ్డం మనకు అనుభవం ఉంది కదా. ఇప్పుడు మామూలుగా చిన్న పిల్లవాడు దేన్నో చూసి బేతాళ దయ్యమో బేతాళమో పిశాచమో అనుకొని భయపడుతుంటాడు. అయితే వాడికి ఆ పిల్లవాడికి ఆ భయానికి కారణమైనటువంటి ఆ అజ్ఞానం గురించి వాడికి తెలీదు. అరే రే ఇది తప్పు కాదు, ఇది దయ్యం కాదు, భూతం కాదు, ఇది ఇంట్లో ఉన్నటువంటి అల్లా పలానా బీరువానే కదా అనేటువంటి జ్ఞానం వాడికి గురించి ఆలోచించడు, భయపడతాడు. అదేవిధంగా చిత్తం కూడాను ఆత్మదర్శనం చేయకపోవడం వల్ల ఈ సంసారాన్ని చూస్తూ భయపడుతోంది. చిత్తం ఆత్మని దర్శించకపోవడం వల్ల, ఆత్మజ్ఞానం లేకపోవడం వల్ల ఈ సంసారాన్ని చూసి భయానికి లోనవుతుంది అని ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.